అందరికీ నమస్కారం అండి. ఈరోజు venkatesh నటించిన saindhav సినిమా రిలీజ్ అయింది. ఇందులో venkatesh, నవాజుద్దీన్, శ్రద్ధా శ్రీనాథ్, ముఖేష్ ఋషి, జయప్రకాష్, ఆర్య నటించారు. దర్శకుడు వచ్చి శైలేష్ కొలను. ఈ సినిమా కథ ఏంటంటే, saindhav కోనేరు అంటే venkatesh చంద్రప్రస్థాలో పోర్ట్ ఉద్యోగి, పాప గాయత్రి అంటే అతనికి ప్రాణం అన్నమాట, తన కూతురు మనోజ్ఞ అంటే హీరోయిన్ శ్రద్ధా శ్రీనాథ్ క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తూ ఉంటుంది. saindhav పక్కింట్లోనే ఉంటా ఉంటుంది. మనోజ్ఞ అంటే శ్రద్ధా శ్రీనివాసు భర్త గెటప్ శ్రీను కొట్టడంతో అతని మీద కేసు పెట్టి ఇంటికి వచ్చేస్తుంది. saindhav అంటే మనోజ్ఞకు ప్రాణం. అతని బిడ్డకు తన కన్న కూతురులా చూసుకుంటుంది. ఒకరోజు పాప ఉన్నట్టుండి కింద పడిపోతుంది. పాపకు ఎస్ఎంఏ వ్యాధి ఉందని, బతకాలంటే పదిహేడు కోట్లు ఖరీదు చేసి ఇంజెక్షన్ చేయాలని డాక్టర్లు చెబుతారు. saindhav ఫ్యామిలీ హిస్టరీ పక్కన పెడితే, ఒకరోజు చంద్రప్రస్థ పోర్టుకు భారీ ఎత్తున గన్స్, డ్రగ్స్, ఫేక్ కరెన్సీ వస్తాయి. కస్టమ్ అధికారి మూర్తి అంటే జయప్రకాష్ సీజ్ చేసి ప్రెస్ మీట్ పెట్టి మరీ వివరాలు వెల్లడిస్తాడు. మిత్ర అంటే ముఖేష్ ఋషి, వికాస్ మాలిక్, నవాజుద్దీన్ సిద్దికి, మైకేల్ అంటే జిష్ణు సెన్ గుప్తా తదితరులు భాగస్వామిగా ఉన్న కార్టల్ బృందానికి చెందినవి. వాటి కోసం మూర్తి దగ్గరకు వికాస్ తన మనుషుల్ని పంపిస్తే saindhav చంపేస్తాడు. సైకో అలియాస్ saindhav కోనేరు అంటే venkatesh మళ్ళీ వచ్చాడని తెలిసి మిత్రా సహా గ్యాంగ్స్టర్ అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. Saindhav versus psycho flash back ఏంటి, కార్టల్ పెద్దలు saindhav మధ్య ఏం జరిగింది, తన పాపకు ఇంజెక్షన్ చేయించాలని saindhav ప్రయత్నిస్తుంటే వికాస్ ఎందుకు అడ్డుపడ్డాడు, ఇంజెక్షన్ కోసం డ్రగ్స్, గన్స్, ఫేక్ కరెన్సీ వికాస్కు saindhav ఇచ్చేశాడా, చివరికి ఏమైంది అనేది సినిమా చూసి తెలుసుకోవాలి. ఇందులో హిందీ ఆర్టిస్టు నవాజుద్దీన్ సిద్దికి విలన్గా యాక్ట్ చేశారు. సో అతని క్యారెక్టర్ అయితే బాగా పండించాడు. అలాగే తమిళ హీరో ఆర్యాద్ అయితే అతిథి పాత్ర, జస్ట్ ఏదో అలా కనబడి ఏదో వెళ్ళిపోతూ ఉంటాడు. అలాగే శ్రద్ధా శ్రీనాథ్, ఆండ్రియా కూడా బాగానే యాక్ట్ చేశారు. సినిమా టోటల్గా ఎలా ఉందంటే ఫుల్ యాక్షన్ వైలెంట్ సినిమా అనమాట. అంటే గ్యాంగ్స్టార్ టైప్ సినిమా, అంటే ఒక విక్రము, రజనీకాంత్ జైలరు ఇలా సినిమాలు గుర్తొస్తూ ఉంటాయి. ఆ టైప్లోనే వెళ్ళిపోతూ ఉంటుంది. నాకు తెలిసిన మటుకు venkatesh ఇలాంటి సినిమా చేయకుండా ఉంటేనే మంచిదే అనిపించింది. ఎందుకంటే venkatesh దృష్టిలో పెట్టుకుని అందరూ ఒక ఫ్యామిలీ హీరో కాబట్టి ఇంత యాక్షన్ ఉంటుందని అనుకోరు. సినిమా టోటల్గా అయితే జస్ట్ బిలో యావరేజ్ సినిమా అనమాట. యాక్షన్ సినిమా చూసేవాళ్ళు అలాంటి వాళ్ళకి ఇది కొద్దిగా ఏదో పర్వాలేదు అనిపిస్తుంది. సో venkatesh దృష్టిలో పెట్టుకుని ఏదో ఫ్యామిలీ డ్రామా సినిమా అనుకుని వెళ్ళే వాళ్ళకి మాత్రం కంగు తింటారు. ఇది ఫుల్ యాక్షన్ మూవీ అనమాట. ఒక ఇంగ్లీష్ సినిమా తరహాలాగా ఉంటుంది. సినిమా థియేటర్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఈ సినిమా ఒక యాక్షన్ సినిమాగా, ఒక ఇంగ్లీష్ సినిమా చూస్తున్నాను, ఒక గ్యాంగ్స్టార్ల సినిమా చూస్తాము పర్వాలేదు అన్న వాళ్ళు ఎవరైనా సరే ధైర్యం చేయొచ్చు సినిమాని. సినిమా అయితే మాత్రం ఇది కమర్షియల్గా ఫ్లాప్ సినిమా. ఈ పండగ సినిమాల్లో ఇది మూడో సినిమా రిలీజ్ అవడం. ఈ మూడు సినిమాల్లో కూడా హనుమానే నెంబర్ వన్ స్థానంలో ఉంది. ఆ సినిమా హిట్టు. అలాగే గుంటూరు కారం ఫ్లాపు, సైంధవ ఫ్లాపు. రేపు రిలీజ్ అయ్యే నాగార్జునది నా స్వామిరంగ ఎలా ఉంటుందో చూద్దాము. రేపు మార్నింగ్ కూడా ఆ రివ్యూ కూడా పెడతాను. సో ఈ సినిమా అయితే కమర్షియల్గా అయితే మాత్రం ఫ్లాప్ సినిమా. కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలు కానీ వెబ్ సిరీస్ కానీ ఏ రోజుకి ఆ రోజు నేను రివ్యూ పెడుతుంటాను. నేను ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని కాబట్టి నాకు ఏ రోజు రిలీజ్ అయిన సినిమా ఆ రోజే రెండు రాష్ట్రాల నుంచి కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి. నేను చెప్పే రివ్యూ అయితే జెన్యున్గానే ఉంటుంది. అలాగే కొన్ని పెయిడ్ ఛానల్స్ ఉంటాయి, వాళ్ళు ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు, హీరోలు అందరూ కలిపి డబ్బులు ఇచ్చి రాయించుకుంటూ ఉంటారు. ఇన్ని కోట్లు కలెక్ట్ చేసింది, అన్ని కోట్లు కలెక్ట్ చేసింది. ఆ న్యూస్ చూసి మీరు చాలామంది నిజమేమో అనుకుంటూ ఉంటారు. కొన్ని అయితే మాత్రం ఛానల్స్ ఆ విధంగా వాడుకుంటూ ఉన్నారు. నా ఛానల్లో అయితే అలాంటి వాటిని నేను ఎంకరేజ్ చేయను. కొత్త వారు ఎవరైనా సరే ఫిలిం ఇండస్ట్రీలోకి పెట్టుబడి పెట్టే వ్యవస్థకు అయితే రాకండి. ఇక్కడ సీనియర్ ప్రొడ్యూసర్లు, ఫిలిం డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కొత్త వాళ్ళు వచ్చి మాత్రం అనవసరంగా తెలియకుండా వచ్చి డబ్బులు మాత్రం పోగొట్టుకోకండి. మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.